ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు బాబా గారు అసలు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, తల్లి ఒక్కసారిగా నీ సాయి తండ్రిని తలుచుకొని ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ రెండు పుష్పాల్లో ఒక పుష్పాన్నైతే తాకుబిడ్డ. ఇక నువ్వు వినాలి అనుకుంటున్న వార్త, నీకు రాబోయే శుభవార్త ఏంటో స్వయంగా నీ సాయి తండ్రి మాటల్లోనే తెలుసుకోవాలి అమ్మా. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా బిడ్డ. మరి ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు చెప్పు? ఇంతలా కంగారు పడుతున్నావెందుకు? ఒక పుష్పాన్ని తాకి నీ జీవితంలో ఎలాంటి నవ్వులు రాబోతున్నాయో, ఎలాంటి జీవితం నీకు అందబోతుందో, ఎలాంటి శుభవార్తలు నువ్వు వినబోతున్నావో తెలుసుకో బిడ్డ అని బాబాగారు అయితే చెప్పారండి. ప్రతి ఒక్కరూ కూడాను ఈరోజు వాక్యాన్ని విని ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పినట్టే నడుచుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే ఎందరో సాయి భక్తులకి మన వీడియో అనేది చేరుతుంది. ఒక్క లైక్ ఇవ్వటం వల్ల సాయి భక్తులు మరందరికో కూడా మన వీడియోని చేరుకుంటారు. అలాగే ఇక బాబా గారి సందేశం అంటే ఎంత మంచి శుభవార్తను తీసుకొచ్చారు అంటే మనకి ఎంతకన్నా ఏం కావాలో చెప్పండి. మనం ఎలాంటి శుభవార్తను వినబోతున్నాము, మన జీవితం ఎలా ఉండబోతుంది, అలానే మనకి రాబోతున్న భవిష్యత్తు మనకి ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా స్వయంగా బాబాగారు ఈ ఒక్క సందేశంతో మనకి తెలియచేశారు. మన సాయి తండ్రి అసలు ఏం చెప్పబోతున్నారు? ఇక బాబాగారు మన ముందుకు తీసుకొచ్చిన పుష్పాలు ఏంటో తెలుసా? మొదటిది ఎర్ర మందారం, అలానే ఎరుపు రంగు గులాబీ. ఈ రెండు పువ్వుల్లో కూడా ఒకటి ఎంచుకోమని మనకి బాబాగారితో చెప్తున్నారు. బాబాగారు చెప్పిన ఆ మాటని మనం ఖచ్చితంగా విని, అలాగే నువ్వు అందుకోబోయే శుభవార్త ఏంటో కూడా నువ్వు శ్రద్ధగా వినాలి అని బాబాగారు అయితే చెప్తున్నారు. మరి బాబాగారి మాటలు వెనుకున్న అంతర్యం ఏమిటి, ఆ పరమార్థం ఏంటో స్వయంగా మనం మన సాయి తండ్రి మాటల్లోనే తెలుసుకుందామా రండి. మొదటిగా ఇది బాబాగారు, మీరు బాబాగారిని మనసులో తలుచుకొని ఈ రెండింటిలో అంటే మందారం పువ్వు అలాగే గులాబీ పువ్వు, ఈ రెండు పుష్పాల్లో ఒక పువ్వునైతే అనుకోండి.
బాబాగారు మీకోసం తీసుకొచ్చిన సందేశం ఏంటో స్వయంగా మన సాయి తండ్రి మాటల్లోనే విందాం రండి. తలుచుకున్నారా? ఇక ఇందులో మొదటిగా మందార పువ్వు. ఈ మందార పువ్వుని ఎవరైతే మనస్ఫూర్తిగా బాబాని తలుచుకొని ఈ పుష్పాన్ని తాకారో వాళ్ళకి బాబాగారు చెప్పే సందేశం ఇదే. బిడ్డ, ఇప్పుడు నువ్వు నన్ను మనస్ఫూర్తిగా తలుచుకొని నీ భారం, నీ కష్టాలు అన్నీ కూడా నాపై మోపి ఈ మందార పువ్వుని తాకావు కదా తల్లి. నువ్వు చూడమ్మా, పూజకి ఎంతో ముఖ్యమైన పుష్పాలలో ఒక మందార పువ్వు ఇది. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఈ పుష్పాన్ని తాకిన నీకు లక్ష్మీ కటాక్షంతో పాటు పూర్తిగా నీ సాయి ఆశీర్వాదం, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉంటుంది. అలాగే భగవంతుని మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉన్నావు కదా. అలాగే ఏదైనా సరే నీకు ఏదైనా ఒక పని కానప్పుడు పూర్తిగా భగవంతుని మీద వేసి తప్పకుండా నాకు భగవంతుడు చేస్తాడు, నన్ను నడిపిస్తారు అని నమ్ము. నా బాబా ఉన్నారు అని పూర్తి నమ్మకంతోనే ఉన్నావు కదా బిడ్డ. అవునా? ఇది చాలా గొప్ప విషయం అమ్మా. నా బిడ్డల్లో ఉన్న మంచి లక్షణం కూడా ఇది. ఇలాంటి మనస్తత్వం ప్రకారమే నీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే భక్తి అనేది భగవంతుని నమ్మటం. ఇవన్నీ చూస్తున్నప్పుడు తప్పకుండా నీ మనసు చాలా మంచిగా స్వచ్ఛంగా ఉంటుంది కదా. అలాగే నీ మనసు ఎంతో సాయం చేసే గుణం కలది. అలానే నీ బాబా చెప్పారు అని ఎంతో నెమ్మదిగా నడుచుకుంటున్నావు. ఏ పనైనా సరే కాస్త ఆలోచించి చేస్తున్నావు. ఎందులోనైనా సరే ఖచ్చితంగా ఇది జరుగుతుంది అన్న నమ్మకాన్నే పెట్టుకుని ముందుకు వెళ్తూ ఉన్నావు. ఇకపోతే నీకున్న సమస్య అంతా ఏంటో తెలుసా? నువ్వు అనుకున్నది జరుగుతుంది అని ఎదురు చూసి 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 ఇలా ఓపిక లేకుండా అయితే అయిపోయావు. ఇప్పుడు నువ్వు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కాబట్టి అందుకే కదా ఈ సందేశం అనేది నీకంట పడింది. ఈ మందార పుష్పాన్ని తాకగలిగావు చూడమ్మా. ఇప్పుడు నా సందేశం వినాలన్నా, నా ఈ మాటలు నీ చెవిన పడాలి అన్నా కూడా నా అనుగ్రహం ఉంది కాబట్టే నీకు నా అనుగ్రహం లేకుండా ఇక్కడ ఏదీ జరగదు. అందుకే నీ సాయి అనుగ్రహం సంపూర్ణంగా నీకు కలిగింది. ఇకపై నువ్వు నమ్ముకున్న నీ సాయి తండ్రి నీకు అంతా మంచే చేస్తారు. నువ్వు అనుకున్నది జరగలేదు అనుకున్నా సరే తప్పకుండా అనుకున్నవ అన్నీ కూడా జరిపించి నిన్ను మంచి స్థాయిలో నిలబెడతారు. అలాగే నీ మనసు పులకించేలాగా నీ జీవితాన్ని మంచిగా మారుస్తారు.
ఇక నా బాబా నాకు ఇలా ఎన్ని రోజులు పరీక్ష పెడతారు, ఎన్నాళ్ళ నుంచి ఇలా నన్ను పరీక్షిస్తూనే ఉన్నారు,
ఎన్ని రోజులు బాబా ఈ కష్టాలు అని నువ్వు నన్ను అడుగుతూనే ఉంటావు కదా, ప్రశ్నిస్తూనే ఉన్నావు కదా, అందుకు సమాధానం చెబుతున్నాను వినమ్మా. నీకు ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఏ సమయంలో ఏది ఇవ్వకూడదు అని నీ సాయికి బాగా తెలుసు. బిడ్డ, ఇలా చూడు, ఒక చంటి బిడ్డకి ఎప్పుడు ఏం కావాలి అన్న విషయం సరిగ్గా తన కన్న తల్లికే కదా తెలుస్తుంది. అలానే నిన్ను పుట్టించిన నీ సాయి తండ్రికే తెలుసు నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు అని. నీకు మంచి ఇల్లు వాకిలి ఇచ్చాను, మంచి కుటుంబం ఇచ్చాను, కావాల్సిన సదుపాయాలు అన్నీ ఇచ్చాను. దీనికి మించి నీకేం కావాలి? నిన్ను సంతోషంగా అంతా సక్రమంగా నీకు ఏర్పరిచాను కదా. అయినా సరే నువ్వు దీనికి మించి ఆశపడుతున్నావే, సరేలే, అది కూడా నిన్ను చేరుతుంది. ఆశపడటంలో తప్పులేదు, కానీ ఆశపడిన వెంటనే రావాలి అంటే కుదరదు కదమ్మా. నాకంటూ కాస్త సమయం అనేది తప్పకుండా పడుతుంది. బిడ్డ, ఆ ఆలస్యం వెనుక నీకు శాశ్వత ఆనందం అనేది కలుగుతుంది. ఒక్క ఉద్దేశం మాత్రమే నీ సాయి ఇంతలా చేస్తున్నారు. కాబట్టి నువ్వు ఏదైతే ఇప్పుడు ఆశపడుతున్నావో అది నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. కానీ ఇక నువ్వు చేయాల్సిందల్లా కూడా భక్తి ఉంటే సరిపోదు, నాపై నమ్మకం పెట్టుకో. ఆ నమ్మకంతో పాటు ఓపిక ఉండాలి. నీ తండ్రిని నమ్మావు, కానీ ఓపిక లేకుండా ఇంకా జరగలేదే, ఇంకా జరగలేదే అనే ఆతృతతో నీ మనసుని నిలకడ లేకుండా ఎక్కువ ఆరాట పెడుతున్నావు. నీ మనసు ఏమాత్రం కూడా నిలకడ లేకుండా బాధను పెట్టుకుంటూనే ఉన్నావు. ఇలా చేస్తే ఎవరికి నష్టం చెప్పు? నీకే కదా తల్లి. కాబట్టి అలా ఎప్పుడూ చేసుకోవద్దు. నీ మనసుని హాయిగా ప్రశాంతంగా ఉంచుకో. జరిగేది జరగనివ్వు, ఎందుకంటే జరిగేది నువ్వు ఆపలేవు కదా. పైన ఉన్న ఆ భగవంతుడు ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది. అవును తల్లి, కానీ నీ బాబా నీకు ఏది అందిస్తారో నీకు అది ఖచ్చితంగా అందుతుంది. నీకు కావాల్సింది, నీకు సంతోషం అనేది ఖచ్చితంగా అందిస్తారు. నిన్ను నువ్వు మనసుతో కానీ నోటితో కానీ లేదా చేతలతో కానీ ఎవ్వరి మనసు కూడా నొప్పించకూడదు.
అందరిపైన దయ కలిగి ఉండాలి. అంత గొప్ప మనసు నా బిడ్డది. ఇక అలాంటి నా బిడ్డకి నేను మంచి చేయకుండా ఎలా ఉంటాను? ఒకరితో నిన్ను నువ్వు పోల్చుకోకుండా సంతోషంగా ఉంటావు. అలాంటి నా బిడ్డకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకు అందిస్తాను. ఇక ధైర్యంగా ఉండమ్మా. నీ సాయి తండ్రి ఇవ్వాల్సినవన్నీ కూడా సమయానుగుణంగా అన్నీ అందిస్తారు. ఇక కంగారు పడకు, హాయిగా ఉండు అని బాబాగారు అయితే మందార పువ్వు తాకిన వారికైతే చెప్పారండి. చాలా చక్కగా బాబాగారు మందార పువ్వు పట్టుకున్న వారికైతే చెప్పారు. ఇక రెండవది గులాబీ పువ్వు. ఈ గులాబీ పువ్వు తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారో స్వయంగా మన సాయి తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డ, నీ తండ్రిపై నమ్మకంతో ఈ ఎర్రటి గులాబీ పువ్వును నువ్వు ఈరోజు తాకావు కదా. ఇక నీ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పేస్తాను తల్లి, శ్రద్ధగా విను. ఇప్పుడు నా బిడ్డ ఎన్నో చిక్కుల్లో పడిపోయింది. అందరూ కూడా నిన్ను అబ్బా వీళ్ళకేంలే, చాలా సౌకర్యంగా ఉన్నారులే, ఎంతో డబ్బుంది, బంగారం ఉంది, ఇంకా వీళ్ళకేం కావాలి అని చెప్పి నిన్ను ఎంతగానో లోపల పొగుడుతూ బయటికి కూడా పొగుడుతూ ఉన్నారు. కానీ నువ్వు పైకి ఎంతలా నవ్వుతూ ఉన్నా కూడా నీ లోపల ఉన్న కష్టం అనేది, నువ్వు పడుతున్న బాధలు అన్నీ కూడా, ఇవన్నీ కేవలం నీకు నీ తండ్రికైనా మాత్రమే తెలుసు. అవును కదా? ఈ రోజా పువ్వును తాకిన నువ్వు అచ్చం ఇలానే నీ జీవితం కూడా పైకి కనబడుతూ ఉంటుంది. అందమైన గులాబీ పువ్వులాగే చాలా అందంగా అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. కానీ గులాబీ పువ్వుకి కింద ఉన్న ముళ్ళు, నీ లోపల పడుతున్న బాధలు నీకు మాత్రమే కదా తెలుసు. ఈ గులాబీ పువ్వుని తాకాలి అంటే ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, జాగ్రత్త పడాలి. అలాగే నీ జీవితం అందమైన గులాబీ పువ్వు లాంటిది. ఈ పువ్వు కింద ఉన్న ముళ్ళులానే నీ జీవితం లోపల కూడా ఎన్నో అడ్డంకులు, ఎన్నో చిక్కులు, కష్టాలు, సమస్యలు, కన్నీళ్ళు, ఇవన్నీ ముళ్ళ కంటే భారమైనవి, కఠినమైనవి ఎన్నో ఉన్నాయి. వాటన్నింటినీ దాటుకొని నువ్వు సంతోషంగా ఉంటున్నావు. ఆ విషయం నీకు మాత్రమే తెలుస్తుంది కదా. ఎటు చూసినా కష్టాలే, ఎటు చూసినా బాధలే. అసలు ఏం చేస్తే ఏమైపోతుందో అన్న కంగారు, భయం నిన్ను వెనక్కి నెట్టేస్తూ ఉన్నాయి. ఖర్చు మీద ఖర్చు, వృధా ఖర్చులు అయిపోతున్నాయి. దీనివల్ల బాధపడుతున్నావు కదా, గుర్తుపెట్టుకో.
అమ్మా, ఇక్కడ ఇలాంటివి ఏది కూడా శాశ్వతం కాదు తల్లి. కష్టాలు, చిక్కులు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడాను శాశ్వతం కాదు, తాత్కాలికమే. ఇక అలాంటి వాటి గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు. ముందు నీ యొక్క జీవితం ఆ ముల్లే కదా, కాబట్టి వాటిని వదిలేసాయి, పట్టించుకోవద్దు. ఇక నువ్వు అందమైన గులాబీ పుష్పాన్ని మాత్రమే చూడు. నీ జీవితం భవిష్యత్తు అంతా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఈ అందమైన గులాబీ పుష్పం లాంటి నీ జీవితాన్ని శాశ్వతంగా సంతోషంగా నిలుపుకోవడమే. అలా కాకుండా ఎవ్వరి గురించో ఆలోచించి భయపడకు, కంగారు పడద్దు. నీ పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. అనవసరంగా ఖర్చుల్ని తగ్గించి కాస్త నియంత్రించుకో బిడ్డ. ఇక నీ కష్టాలు కొద్ది కొద్దిగా తీరిపోతాయి. ఇక నువ్వు నీ ఇంట్లో వాళ్ళు అనవసరంగా ఎక్కడ ఖర్చు పెట్టాలి తెలియక అనవసరమైన ఖర్చులు పెట్టడం వల్లే ముఖ్యంగా మీ ఇంట్లో ఈ ఇబ్బందులు అనేవి ఉంటున్నాయి. ధనానికి సంబంధించిన సమస్యలు వస్తూ ఉన్నాయి. దానివల్లే ఎక్కువ కష్టాలు కూడా వస్తున్నాయి. దానివల్లే ఒకరినొకరు మనస్పర్ధలు మాట్లాడుకోకుండా గొడవలు పెరిగి దూరం అవుతున్నారు. ఇదంతా ధనం వల్లే వస్తుంది. కాబట్టి ఆ డబ్బు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కాస్త పొదుపుగా ఉండు చాలు. కొద్ది కొద్దిగా ఖర్చులు తగ్గించుకుంటూ ఉంటే ఏ కష్టం నీ దరిచేరదు. ఈ ధన కష్టం ఎన్ని రోజులు బాబా, ఎన్ని రోజులు ఇంతలా బాధపడాలి బాబా, రూపాయి లేకపోతే రోజు గడవటం లేదే, ఎలా బాబా అని అంటుంటావా? బిడ్డ, చెప్పాను కదా, ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు. అలానే ఈ కష్టాలు కూడా శాశ్వతం కాదు. ఖచ్చితంగా నీ స్థితి అనేది మారుతుంది, నీ జీవితం మారుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా నీ సాయి తండ్రిని మొక్కావు కదా, నిన్ను అలా ఎలా ఒంటరిగా వదిలేస్తావో చెప్పు. నిన్ను ఆర్థికంగా బాగా బలపరిచి నువ్వు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. చిన్న చిన్న వాటికే కష్టాలు పడకుండా పెద్ద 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 మెట్లు ఎక్కాలంటే ఎలా చెప్పు? ఒక్కసారిగా నువ్వు పైకి ఎక్కేస్తాను, నేను కిందవంతా ఎక్కలేను బాబా అంటే అమాంతం కిందకి పడిపోతావు. అలా కాకుండా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి నిదానంగా అడుగు వేశావు అంటే ఇక అది నీతో పాటు శాశ్వతంగా ఉంటుంది. ఎందుకంటే అవి నువ్వు నీ కోసం తయారు చేసుకున్న శాశ్వతంగా ఉండే మెట్లు. వాటి నుంచి ఎవ్వరూ నిన్ను కింద పడేయలేరు కదా.
నిన్ను నువ్వే మంచి స్థాయిలో నిలబెట్టుకోగలవు. గుర్తుపెట్టుకో, పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ఎంతో ముఖ్యం. అలాంటి మంచి గుణం నా బిడ్డకు ఉంది. నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది చెప్పు? నీ సాయి మాటల్ని ఎప్పుడూ కూడా మనసులో పెట్టుకోవద్దు. అలానే నీ నాలుక, నీ కోపం, నీ కోరికలన్నీ కూడా అదుపులో ఉంచుకోవాలి. ఇక అన్నీ కూడా నీకు సొంతమవుతాయి తల్లి. వీటిలో ఏ ఒక్కటి కూడాను నీ దరి చేరినా సరే జీవితం సర్వనాశనం అయితే అయిపోతుంది అని తెలుసుకో. కాబట్టి నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకుంటావో నాశనం చేసుకుంటావో నీ ఇష్టం. ఇక నువ్వు కోరుకున్నటువంటి శుభవార్త ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. నీ అప్పులన్నీ తీర్చి నువ్వు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న క్షణం నుండి నిన్ను బయటికి పడేస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుగా ఉన్నారు. భయపడద్దు. నీ సాయి ఆశీర్వాదం, అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. సంతోషంగా ఉండు బిడ్డ. నువ్వు కోరుకున్న శుభవార్తలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ ముందుకైతే వచ్చాయి. ఇక హాయిగా ఉండు, నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది బాబాగారు చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో నచ్చింది అని అంటే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బాబాగారు పంపించిన ఈ అద్భుతమైనటువంటి సందేశం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.